ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోలోకి స్వాగతం అండి. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇండియన్ ఆయిల్ కంపెనీ మీకు ఏమిటంటే పర్మనెంట్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు రావడం జరిగింది. అంటే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్, ఇది ఒక మినీ రత్న కంపెనీ అండి. ఇక్కడ వాళ్ళే మీకు మంచి అప్డేట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే ఒకటో తేదీన ఈ రోజు మీకు అప్డేట్ అనేది రావడం జరిగిందండి. రెండు అంటే ఇక్కడ ఫిబ్రవరి ఒకటో తేదీన మీరు చెక్ చేసుకోవచ్చు. మూడో తేదీ నుంచి ముందు ముందు పాటు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మూడు ఫిబ్రవరి నుంచి అప్లికేషన్ అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. ఇక్కడ ఆల్ ఇండియన్ సిటిజన్ వివిధ రకాలుగా వివిధ డివిజన్ వివిధ మనకు జాబ్ లొకేషన్స్ అయితే ఉన్నాయి డిపార్ట్మెంట్లో. అంటే మనకు డిస్ట్రిక్ట్ వైజ్ అలానే మనకు స్టేట్ వైజ్ కూడా డివైడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఆల్ ఇండియన్లో ఉన్నటువంటి అందరూ కూడా ఇక్కడ ఆల్ ఇండియన్ నేషన్స్లో ఉన్నటువంటి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. లేకపోతే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది మీకు ఇక్కడ ఉంటుందండి. మరిన్ని వివరాలు కూడా ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని డివైడ్ చేయడం జరిగింది. అంటే కేటగిరీ వైజ్ అలానే మనకు డివైడ్ చేయడం జరిగింది. ఇక్కడ నూట ఇరవై మూడు ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో మీకు పద్దెనిమిది ఉద్యోగాలు ఉన్నాయి. తెలంగాణలో మీకు ఏమిటంటే ఒక ఉద్యోగం అయితే ఉంది. అయినప్పటికీ ఇక్కడ ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై చేసుకోవడం కాబట్టి ఇంట్రెస్ట్గా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. శాలరీస్ అనేది కూడా ఇరవై మూడు వేల నుంచి అలానే ఒక లక్ష ఐదు వేల మధ్యలో ఇక్కడ మీరు పొందుతారండి. మూడు రకాలుగా ఇక్కడ మీకు జాబ్స్ ఉన్నాయి. మనకు జూనియర్ అసిస్టెంట్ మనకు జూనియర్ అటెండర్ ఉద్యోగాలు ఉన్నాయి. జూనియర్ బిజినెస్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. మరొక ఉద్యోగం ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే జూనియర్ ఆపరేటర్ ఉద్యోగాలు అయితే మనకు ఉన్నాయండి. ఓకే, అలానే ఇక్కడ మీరు అప్లై చేయాలనుకున్న వాళ్ళు చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఇక్కడ అర్హత మీరు కానీ చూసుకున్నట్లయితే మనకేంటంటే జూనియర్ ఆపరేటర్ ఉద్యోగాలకి మనకు టెన్త్తో పాటు టూ ఇయర్స్ అనేది ఐటీఐ కంప్లీట్ చేసిన వాళ్ళు, ఈ ట్రేడ్స్లో చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారండి. ఓకే, ఆ తర్వాత మీరు కానీ చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ పాస్ అయిన అభ్యర్థులు, సెకండరీలో మీరు కానీ చూసుకుంటే ఇంటర్మీడియట్ పాస్ అయిన అభ్యర్థులు అందరూ కూడా ఇక్కడ మనం అప్లై చేసుకోవచ్చు. మినిమం ఫార్టీ పర్సెంట్ అనేది మీకు ఉండాలని తెలియజేస్తున్నారు. Any గ్రాడ్యుయేట్ ఎనీ డిసిప్లిన్లో చేసిన వాళ్ళు కూడా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నవారు జూనియర్ బిజినెస్ అసిస్టెంట్ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. చాలా చాలా సూపర్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు అండి. ఓకే, అయితే ఇక్కడ ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అడగలేదు. జస్ట్ ఇందులో ఏమిటంటే వన్ ఇయర్ అనేది ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. అలానే పైన కూడా మీరు కానీ చూసుకుంటే ఇందులో కూడా మనకి ఏంటంటే వన్ ఇయర్ అనేది ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. మీరు అప్లై చేసుకునే వీలుగా ఉన్నటువంటి జాబ్ మీరు కానీ చూసుకున్నట్లయితే జూనియర్ అటెండర్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. ఓకే, అయితే ఇందులో ఎవరైతే అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై అనేది ఇందులో చేసుకోవచ్చు. ఓకే, అలానే మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వాళ్ళు కూడా అప్లై చేసుకుని జాబ్ అనేది పొందుతారు. ఇక్కడ మెయిన్ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకేంటంటే ఎస్సీ ఎస్టీ అలానే మనకు ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి ఎలాంటి అప్లికేషన్ ఫీజు అనేది లేదండి. మిగిలిన వారికి మనకు మూడు వందల అప్లికేషన్ ఫీజు అనేది తీసుకున్నారు. చాలా తక్కువ అమౌంట్ ఏనండి. ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాల నుంచి మీరు కానీ చూసుకున్నట్లయితే ఇరవై ఆరు మధ్యలో ఉన్నటువంటి జనరల్ పర్సన్స్కి అప్లై చేసుకోవచ్చు. ఎప్పటికి ఏజ్ కౌంట్ చేయడం జరుగుతుంది? ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి కౌంట్ అనేది చేయడం జరుగుతుందండి. ఈ కౌంట్ అనేది మీకు టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ మీద ఆధారపడి ఉంటుంది ఏజ్ కౌంట్ అనేది. ఓకే, ఆ తర్వాత మీరు కానీ చూసుకున్నట్లయితే ఇందులో కేటగిరీ వైజ్ కూడా మనకి ఏంటంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మనకు ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ ఫైవ్ ఇయర్స్ ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకి ఇక్కడ త్రీ ఇయర్స్ అనేది మనకు ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. లేకపోతే ఏంటంటే మీకు సర్టిఫికేట్ అనేది మీ దగ్గర ఉండాలి. ఎస్సీ ఎస్టీ అనేసి వాళ్ళు ఉన్నట్లయితే ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చండి. ఓకే, అంటే మనకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్లో కానీ మీరు పాస్ అయినట్లయితే పర్మనెంట్ ఉద్యోగం ఇక్కడ మీరు పొందవచ్చు, అది కూడా మన సొంత రాష్ట్రంలోనే. ఓకే, కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా అప్లై అనేది చేసుకోండి. అప్లై చేసుకోవడానికి వెబ్సైట్ వెబ్ పేజ్ నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. వెంటనే వెళ్ళేసి అప్లై చేసుకుని జాబ్ పొందుతారని ఆశిస్తున్నాను. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇంపార్టెంట్ డేట్లు మీరు కానీ చూసుకున్నట్లయితే మూడో తేదీ నుంచి అంటే ఎల్లుండి నుంచి ఇక్కడ అప్లికేషన్ స్టార్ట్ కావడం జరుగుతుంది. అలానే ఎండింగ్ డేట్ మీరు కానీ చూసుకుంటే ఇరవై మూడు వరకు అయితే మార్చ్ అంటే మనకు ఫిబ్రవరి ఇరవై మూడు వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇక స్టెప్ వైజ్ కూడా ఇవ్వడం జరిగింది, ఎలా మీరు అప్లై చేసుకోవాలనేది కూడా చెప్పారు. మరిన్ని వివరాలు ఎక్కడ ఉన్నాయి కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను, అక్కడి నుంచి కూడా రీడ్ చేయండి. ఏదన్నా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. అంటే ఇక్కడ మనం కానీ చూసుకున్నట్లయితే ఐటీఐ చేసిన వాళ్ళు, అలానే మనకు టెన్త్ ప్లస్ IT చేసిన వాళ్ళకి అవకాశం ఉంది, అలానే మనకు ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళకి అవకాశం ఉంది, Any గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే తెలియచేయండి. పర్మనెంట్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు రావడం జరిగిందండి. చాలా సువర్ణ అవకాశం అయితే రావడం జరిగింది. ఆ అర్హులైతే మాత్రం వెంటనే అప్లై చేసుకుని జాబ్ పొందుతారని ఆశిస్తున్నాను. Thank you so much video last చూస్తున్నందుకు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అన్ని లింక్స్ ఎక్కడ ఉన్నాయి కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఉన్నాయి, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి.